రాను రాను ఈ రోజా శాడిజం ఎక్కువైపోయిందనమాట చామంతి పైన. ఇంకా రోజానైతే యువరాణిగా పట్టాభిషేకం చేసుకున్న తర్వాతే రమాదేవి ఇంటి కోడలుగా చేసుకోవాలని అయితే గురువుగారు అయితే చెప్తారనమాట. ఇంకా పట్టాభిషేకం కార్యక్రమంలో భాగంగా మొదటి తంతైతే రోజాకైతే మంగళ స్నానాల కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఇంకా చామంతి అయితే రోజా పక్కన చేరి చెప్తానే ఉంటుందన్నమాట, ఇలా చేయడం కరెక్ట్ కాదక్క, మంచిది కాదని. ఇంకా మన రోజాక చెవికెక్కదు కదా, తను దర్జాగా బతకాలని తనకు ఆశ. చామంతి మాటలు ఎక్కడెక్కుతాయి. ఇంకా కోపం వచ్చి చామంతి మొహాన్ని తీసుకొని అమ్మ అక్కడున్న మంగళ స్నాన నీళ్ళల్లో ముంచి పడేస్తా అనమాట. ఇంకా అప్పుడు చామంతికైతే ఊపిరాడదనమాట. ఇంకా ఈ విధంగా చామంతికి కూడా కొద్దిగా మంగళ స్నానాల నీళ్ళు అయితే తగులుతాయన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా వెళ్ళిపోయి రోజానైతే రెడీ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా రెడీ చేసే దగ్గర కూడా చామంతి అయితే మంచి మాటలు చెప్తూ ఉంటుంది రోజాకి, ఇలా చేయడం కరెక్ట్ కాదని. అబ్బే మళ్ళీ రోజా కోపం వచ్చి అక్కడ చేయి పెట్టుంటుంది అనమాట. చామంతి చేయి పెట్టుంటే డస్క్ పడేలాగా చేస్తదనమాట చేయి మీద. అంతే, ఇంకా చామంతి అయితే విలవిలలాడిపోతుంది, ఆ నొప్పికి రక్తం కూడా కారుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా రోజా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా చామంతి అయితే రోజాని మెట్ల మీద నుంచి కిందకి తీసుకొస్తా ఉంటే పూలవాన అయితే కురుస్తుందన్నమాట. పైనుంచి పూలు చల్లుతూ ఉంటారనమాట. ఈ విధంగా రోజాతో సమానంగా చామంతికి కూడా పూలవాన కురుస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే కింద పూలల్లో నడుస్తూ ఉంటారనమాట సింహాసనం దగ్గరికి. పొరపాటున చామంతి కాలు స్లిప్ అయిపోయి ఎగిరెళ్ళిపోయి సింహాసనంలో కూర్చుంటుంది. ఇంకా మన రోజా పక్కన పడిపోతుంది కిందకు ఒరిగి. ఇంకా కిందకు ఒరిగిపోయిన రోజా ఇలా తల పైకి తీయగానే కిరీటం పోయి చామంతి తలపైన పడద్ది. ఎంత ఫన్నీగా ఉందండి అసలు. రోజా తలపైన కిరీటం వెళ్ళిపోయి చామంతి తల మీద పడ్డమేందండి అసలు. నెక్స్ట్ అయితే ఇంకా అందరూ షాక్ అయిపోతారనమాట. మన చామంతికి అయితే ఏం అర్థం కాదు, నేను ఎక్కడున్నానా, ఏం జరిగిందా అని. రోజా బదులు చామంతికి పట్టాభిషేకం జరుగుతుందన్నమాట. అన్నీ సమానంగా జరుగుతాయన్నమాట. రోజాకి లాగే మంగళ స్నానం నీళ్లు తగులుతాయి, ఇంకా పూలవాన కురుస్తుంది, పూలల్లో నుంచి నడుచుకుంటూ వస్తుంది చామంతి కూడా. ఆ విధంగా రోజాకు బదులు చామంతికి పట్టాభిషేకం జరుగుతుంది అనమాట. డ్రైవర్ బాబు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో చామంతికి పట్టాభిషేకం జరగడం చూసి అనమాట. ఇంకా సింబాలిక్గా అనమాట ఇక్కడ చామంతే రాజవంశస్థురాలు, రాజవంశ యువరాణి అని అయితే చూపించారు. Thank you.